Nellore జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలలో నీరు నిలబడిపోతోంది. కొండాపురం మండలంలోని లింగసముద్రం పెద్దపవని ప్రధాన రహదారి వర్షపు నీటితో చెరువును తలపిస్తోంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి ప్రధాన రహదారిపై అడుగుమేర వర్షపు నీరు నిలిచింది. దీంతో వాహన చోదకులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రహదారికి ఇరువైపులా డ్రైనేజీ లేకపోవడంతో ఈ దుస్థితి ఏర్పడిందని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వేణుగోపాలస్వామి గుడి నుండి పోలేరమ్మ దేవాలయం, అలాగే లింగసముద్రం మెయిన్ సెంటర్లో 2 అడుగుల ఎత్తున రోడ్డుపై నీరు నిలిచి ఉండటంతో ప్రధాన రహదారిపై భారీగా వర్షపు నీరు ప్రవహిస్తోంది. అధికారులు స్పందించి తగిన చర్యలు చేపట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు.
అది వాళ్ళు ఆపలేదు. మళ్ళీ ఇవే వాళ్ళు ఆపరు సామాన్యంగా చెప్పాలి. ఎందుకు వచ్చింది?
ఎంతలా వానలో కూడా వెళ్ళిపోతారు ఆ నీళ్ళ.
నాగార్జున చెప్పేసి వ్యక్తి కొరకి ఎక్కడ.